అమ్మా! చూడే, ఎంత బాగా ఎక్కినావురా నువ్వు? ఆ? ఇంత బాగా ఎక్కినావు చైరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో తీసాను అనమాట ఈ వీడియో. కొద్దిగానే ఉంటుంది, లెంత్ ఎక్కువైతే ఉండదు. ఎందుకంటే ఈరోజు మా పాప స్కూల్ సంక్రాంతి సెలబ్రేషన్స్ అని చెప్పి పొద్దున్నే బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడేమో బాగా ఇరిటేషన్గా ఇంటికైతే వచ్చేసింది అనమాట. అక్కడ ఏం జరిగిందో ఇప్పుడైతే నేను అడుగుతాను మా పాపని, మీరు కూడా వినండి. ఆ జుట్టు ఏం అట్లయిపోయింది? లాగినారా? ఎవరు, ఫ్రెండ్సా?
కాదక్క.
కొంచెం గట్టిగా చెప్పు.
ఏయ్! కాదు. ఇంకా ఆడ జనాలు లాగుతారు ఇట్లా. ఇక్కడ కూర్చుంటే జుట్టు అంతా గాలికి ఎగిరిపోతుంది.
మార్నింగ్ దోశ తినలేదా నువ్వు?
ఆ?
మార్నింగ్ దోశ తినలా?
తిన్నాగా.
మరి ఎందుకు చిన్నగా మాట్లాడుతున్నావు? కొంచెం గట్టిగా మాట్లాడు, అక్కడ ఇనపరావాలి కదా నువ్వు ఏం చెప్తున్నావు అనేది. అందరూ ఇరుగ్గా కూర్చుంటే తోసుకుంటున్నారా? అందుకని అట్లయిందా? సరే, సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి?
బాగా జరిగింది.
ఏమేం చేసినారు?
ఫస్ట్ ఫస్ట్ చెక్క భజన చేశారు అన్న వాళ్ళు. మధ్యలో మాలేసుకొని ఫిఫ్త్ క్లాస్ అంటే వాళ్ళతో పాటు చెక్క భజన చేశారు.
ఇంకా మళ్ళీ?
తర్వాత అక్క వాళ్ళు కోలాటం వేసినారు.
ఇంకా?
లాస్ట్లో అయితే నా సూపర్ ఉంది. అదే నీ అలగురాలు మా అలగురాలు అంటారా, ఆ సాంగ్ వేసినారు.
ఏం పాట?
దీనికి మేనమామ అంటారా యూట్యూబ్లో.
ఏమో, ఆ సాంగే వినలేదు ఇప్పటి వరకు. సర్లే, మళ్ళీ చూద్దాంలే. ఇంకా?
సెకండ్ క్లాస్లో కూడా వేసినారు దాన్ని.
ఇంకా?
ఇంకా కర్రసాము చేసినారు. అయితే మా క్లాస్ వాళ్ళు కూడా చేసినారు.
తర్వాత?
తర్వాత నాగిని డాన్స్కి చెక్క భజన చేసినారు. భలే ఉంది తెలుసా?
ఇంకా అన్ని చెక్క భజనలేనా? ఇంకా వేరే ఏం చేయలేదా అసలు మీ స్కూల్లో? దానికోసమేనా ఇంతగా మేకప్ అయిపోయినావు నువ్వు?
ఇంకా చిన్నపిల్లలు డాన్స్ చేసినారు.
రే, నీకు ఇంక ఇదే పనేనా? నువ్వు ఆ బుక్స్ అన్నీ ఆడ పెట్టిపోయినావు, వాడన్నీ లాగుతా ఉన్నాడు కిందికి. వేరే దాంట్లో ఏదైనా పెట్టిపోవచ్చు కదా. వాడు చూసినాడు ఇంకా. అన్ని బ్యాగ్లో సర్దుకుందువులే తినేసి ఒకేసారి. ఇంకా జస్విక్, చిన్న చిన్న అమ్మ పడతాడు. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం అల్లరి చేస్తున్నావు? నవ్వుతావు.
నవ్వలేడు నాన్న, నవ్వలేడు, ఇంకా వదిలే. చెక్కలు గిల్లి పెడుతుంది అక్క. వద్దు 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 వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. బాబా బాబా బాబా, నిద్రపోకుండా ఈరోజు నువ్వు. వద్దులే వద్దు, నవ్వలేడు నవ్వలేడు. ఇది గాజులు గుచ్చుకుంటాయి, ఆ స్టోన్స్ ఉన్నాయి చేతి. తీమ్మా.
చాలే చాలే.
వద్దులే ఇంక వద్దులే, ఏమందులే. చెప్పు ఇంకేం జరిగినాయి? అంతేనా? ఉయ్యాలు లేవు అన్నది బిందు, అలాగే పొంగల్ చేస్తారన్నారు. ఏం చేయలేదా అసలు? మిమ్మల్ని ఏం చేశారు? చిన్నపిల్లల్ని ఎక్కడ కూర్చోబెట్టినారు? మీతో ఏం పార్టిసిపేట్ చేయలేదా? అంటే మీరేం పార్టిసిపేట్ చేయలేదా ప్రోగ్రామ్స్లలో? ఒక్కరి చేత కూడా డ్యాన్స్ చేయలేదు. వాడు చుట్టూ తల ఊపుతున్నాడు. ఏ పడతాడు పడతాడు, అట్లా తొయ్యొద్దు. ఒక్కోసారి నువ్వు ఎందుకు వాడిని అట్లా నువ్వు పట్టుకోవు, తోసావు.
పట్టుకుంటున్నా.
జషు నీ బ్యాగ్ కాడికి పోతున్నాడు. చెప్పు, ఇంకేం చేయలేదు అసలు. కర్రసాములు కర్రసాములు కరెంట్ బాయ్ దా మోచిలే. వచ్చి, వచ్చి, వచ్చి. మా పాపకి డ్రెస్ బాగా ఇరిటేషన్ అయిందంట, అందుకని అట్లా చిరాకు ఉందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రీ అయింది కదా, చెప్పు. ఇట్టబట్టి నేను పెడతా కానీ ప్లక్కరు దా పెట్టుకుంటావా? అవి ఊడిపోతాయి చిన్న ప్లక్కర్స్, అవి పెద్దవి పెట్టాలా? పెద్ద ఎక్కడున్నాయి? మనం ఒక చాట పెడితే కదా ఉండేది. చెప్తావా? అమ్మయ్యా ఫ్రీ అయిపోయింది. ఇంకా చెప్తుంది మా పాప, ఇరగదీస్తుంది ఇప్పుడు. ఇంకా
కాళ్ళు చేతులు కడుక్కోలే.
కడుక్కుందాంలే, ఒకేసారి అన్నం తిందాం. ఇంకా చెప్పు ఎట్లా జరిగినా సింపుల్గా ఒక మాటలో చెప్పేసి. ఇంకా మీ టీచర్లు డ్యాన్స్ చేస్తున్నారా?
మీ టీచర్సా?
టీచర్లు డ్యాన్స్ వేయలే.
వేల.
ఇంకా?
మాకు కనపరాలేదు. మేము ఇట్లా కూర్చొని ఇట్లా చూస్తాడే సిట్ డౌన్ సిట్ డౌన్ అంటానే ఉన్నారు.
సిట్ డౌన్ సిట్ డౌన్ అంటానే ఉన్నారు.
సిట్ అదొక టీచర్ సార్ కదే
కూర్చో.
అలా చెప్తానే ఉన్నారు. టీచర్లు అందరూ బైక్ పోయినారు కనపరాలేదని. ఇలా పిల్లలు అందరూ పైకి పోయినాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను మీకు ఒక విషయం చెప్తా. మా పాప ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంది కదా, దానికి ఫుల్ జలుబు ఉందన్నమాట. పొద్దున మేము వద్దంటే వద్దని చెప్పినాం, నేను వాళ్ళ ఆయన స్కూల్కు వద్దనే వద్దు స్వీటీ, అసలు అట్లున్నావు కదా నువ్వంటే, ఎంత యాక్టివ్గా మార్నింగే లేచి ఏం మాట్లాడుతుందని గలగల. మామూలుగా మిగతా రోజుల్లో అయితేనా పొద్దున్నే లేస్తుంది, బ్రష్ చేసుకోపో స్వీటీ, వాటర్ పెట్టుకో స్వీటీ, స్నాక్స్ పెట్టుకో స్వీటీ అని నేను చెప్తా ఉండాల. ఈ రోజు అయితేనా ఇంకా బాగా రెడీ అయిపోవచ్చు అని చెప్పి స్కూల్కి ఏం గలగల మాట్లాడుతుందని ఫ్రెండ్స్. నిజంగా నాకైతే మార్నింగ్ చాలా కోపం వస్తుంది మా పాప మీద. అయితే మాత్రం నేను ఏమీ అనలేదు. ఇప్పుడు కూడా చూడండి ఎంత మాట్లాడడానికి ఎంత ఇబ్బంది పడుతుందో. ఇంత ఇబ్బంది పడుతూ మరీ నువ్వేం చెప్పక్కర్లేదులే, కానీ మీ స్కూల్ ఒక డొక్కు స్కూల్ కదా, నాకు అర్థమైపోయింది. మరి సెలబ్రేషన్స్ ఏం సెలబ్రేషన్స్ ఇవి చెప్పు? ఏడ చెక్క భజన అంటావు ప్రతిసారి, కర్ర సామ అంటావు, చెక్క భజన అంటావు, ఇంకంతేనా? అవేనా ఇంకా కోలాటాలు? ఏం కోలాటాలు? డ్యాన్స్ ఉందా? పిల్లల డ్యాన్స్ ఉందా? చిన్నపిల్లలు తెచ్చినారా? పోనీ అందరూ పెద్ద గాడిదలు ఎగిరింటారు అంతే కదా?
కాదు, ఫోర్త్ క్లాస్ వాళ్ళు ఎగిరారు.
యశో సరే, ఇది సెలబ్రేషన్స్ ఇట్లా జరిగినాయి. పొంగల్ ఏం చేయలే, అయితే అది సెలబ్రేషనే కాదు అయితే ఇంకా. ఇవి ఫ్రెండ్స్ మా పాప వాళ్ళ స్కూల్లో జరిగిన సెలబ్రేషన్స్. ఇంకా నేను ఏం చెప్తుందో మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడైతే ఏమీ లేవన్నమాట. అంతా సింపుల్గా చేసినట్టున్నారు. ఇంకా మెయిన్ పిల్లలతోటి డ్యాన్స్లో అసలు ఇట్లాంటివి ఏం లేవంట. ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ నుంచి అట్లా ఉన్నాయంట. చిన్న చిన్న పిల్లల్ని కూడా డ్యాన్స్ చేపిస్తే ఒక ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటుంది. ఏమో వాళ్ళు మరి వాళ్ళు చిన్న పిల్లలతో వేపించలేదంట. ఇంకా పిల్లలు కూడా చూస్తూ ఉంటే సిట్ డౌన్ సిట్ డౌన్ అని అంటానే ఉన్నారంట. ఇప్పుడైతే మధ్యాహ్నమే ఇంటికి వచ్చేసింది, కానీ ఇంకా పెద్దవాళ్ళకి ఇంకా సాయంకాలం వరకు ఉంటాయంట, మా పాపే చెప్పింది. ఇంకా దానికైతే ఫుల్ ఆకలేస్తుంది అనమాట, అందుకని అన్నం పెట్టాలా. ఇంక ఇప్పుడు నేను కూడా తినాలన్నమాట. సో ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మా పాప ఏదో చెప్తుందని చెప్పి మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఏమీ లేదు అక్కడ. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కాసేపట్లో లైవ్లో అయితే కలుద్దాము. Bye friends.